హాయ్, హలో, నమస్తే, welcome to my channel. రేపటి నుంచి Cooku with జాతిరత్నాలు అసలైన ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవబోతుంది. సో ఇప్పటి వరకు ఇంట్రడక్షన్ అయితే చూసాం. ఇంట్రడక్షనే నెక్స్ట్ లెవెల్లో ఉంది. నిజంగా దోశలు వేయమంటే ఆమ్లెట్లు వేస్తున్నారు, ఆమ్లెట్ వేయమంటే చపాతీ వేస్తున్నారు. ఇక అసలు కుకింగ్ షో రేపటి నుంచి స్టార్ట్ అవబోతుంది. మన జాతిరత్నాలు అలాగే కుక్స్ వీళ్ళ ఇద్దరు కాంబినేషన్లో ఈ యొక్క Cooku with జాతిరత్నాలు ఎలా ఉండబోతుందో ఊహించుకోవడానికి కూడా చాలా అంటే చాలా కష్టంగా ఉందండి. కానీ ఫన్ మాత్రం కంపల్సరీ ఉంటుందని వాళ్ళైతే చెప్తున్నారు. అలాగే వీళ్ళ మాటల్ని బట్టి మనకు కూడా అర్థమైపోతుంది. ఇక వంటలా ఇంకా ఏ విధంగా చేస్తారో, ఎలా చేస్తారో, వంటల్ని కాస్త మనకు మెంటలెక్కిస్తారేమో అనేటట్టుగా అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసరికి కుక్స్ అందరూ కలిసి ఒక్కొక్క జాతి రత్నాన్ని ఎలాగా తీసుకుంటారనేదే ఫస్ట్ టాస్క్. సో వీళ్ళ కళ్ళకైతే గంతలు కట్టేసి ఒక్కొక్క బెలూన్ని ఒక్కొక్కరు షూట్ చేయాలి. సో ఏ కలర్ బెలూన్ అయితే అక్కడ బ్లాస్ట్ అవుతుందో ఆ యొక్క జాతిరత్నాన్ని ఈ కుక్స్ అసిస్టెంట్స్గా పెట్టుకుంటారు. ఇక అందరికంటే ఫనీ థింగ్ ఏంటంటే సన్నీ అయితే నాకు ఎవ్వరు వచ్చినా పర్వాలేదు కానీ విష్ణుప్రియ మాత్రం రాకూడదు, ఆమె వచ్చిందంటే నా వంటని కాస్త చెత్త చేసేస్తుంది అన్నట్టుగా చాలా అంటే చాలా భయపడుతూ ఉంటాడు. సో కానీ మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుంది అనేది ఊరికనే కాదండి. సో సన్నీ అయితే ఆమెను మాత్రం వద్దు అంటే దేవుడు ఎట్లా చేశాడంటే తను పేల్చిన బెలూను తన అంటే ఎల్లో కలర్ బెలూన్ని బ్లాస్ట్ చేస్తాడు. ఆ ఎల్లో కలర్ బెలూను విష్ణుప్రియదే. ఇక విష్ణుప్రియ చూడండి, ఏ సన్నీ చూసావా, నేను నీకు జాతిరత్నంగా వస్తున్నాను అంటే నీకు అసిస్టెంట్గా వస్తున్నాను, ఇంకా చూడు నీ వంటని కాస్త ఎలా చేస్తానో, ఇక నువ్వు గెలవనీయకుండా చేస్తాను అని చెప్పేసి ఆ ఆ అని అరుస్తూ తన మీద అసలుకి ఎంత కామెడీ చేస్తుందంటే నిజంగా చాలా రోజుల తర్వాత విష్ణుప్రియని ఇలా ఒంటరిగా ఇంత ఫన్తో చూడడం. ఎప్పుడూ ఈ పృథ్వీతో మాట్లాడేటప్పుడు మాత్రమే చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ ఫస్ట్ టైం మాత్రం జాతిరత్నాల్లో అంటే Cooku with జాతిరత్నాల్లో చాలా హ్యాపీగా కనిపిస్తుంది సింగిల్గా. ఓకే, ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక వచ్చేసరికి కుక్స్కి అలాగే జాతిరత్నానికి ఇద్దరికి కూడా ఒక్కొక్క చైన్ అయితే టై చేసేస్తారు. హ్యాండ్స్ ఇద్దరికి టై చేసేసి ఆ వంటల్ని తయారు చేయమంటారు. ఇక చూసుకోండి వీళ్ళ కష్టాలు ఎలా మొదలయ్యాయో. సో ఒక చేత్తో వంట చేయాలి, అది కూడా వీళ్ళతో అంటే జాతిరత్నాలతో కలిసి చేయాలి. అమ్మ బాబోయ్, ఇక ఫన్ నెక్స్ట్ లెవెల్లో అయితే ఉండబోతుంది. సో ఆదివారం అయితే లయా గారు వస్తున్నారు కదా, ఇక శనివారం వచ్చేసి సిద్ధార్థ్ గారు అయితే వచ్చేస్తున్నారు. ఆయన్ని చూడగానే నిజంగానే బొమ్మరిల్లు సినిమా ఎంత పీస్ఫుల్గా ఎంత హ్యాపీగా ఉంటుందో అలా అనిపించింది అందరికీ. ఆయన చేసే యాక్టింగ్ కానివ్వండి, ఆయన పాటలు పాడే విధానం చాలా బాగా అనిపించింది. ఇక రాధమ్మ గారు అయితే మీ వైఫ్ ఒక అంటే ఇన్స్టాలో నేను ఒక రీల్ చూశాను, ఆమె చెప్తుంటుంది ఆనియన్స్ని మూన్ లాగా కట్ చేయాలి కట్ చేయాలి అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. Cut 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 అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ రీల్ చూసినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది అని చెప్తూ ఉంటుంది. అప్పుడు సిద్ధార్థ్ గారు కూడా చెప్తాడనమాట, అదంట మూన్ లాగా cut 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 చేస్తే అది మూన్ లాగా కనిపించాలి. నువ్వే వంట చేస్తావా సిద్ధార్థ్ అని రాధమ్మ అడిగితే, అవును నేనే వంట చేస్తాను, పెళ్ళికి ముందు వంట చేసేవాడిని, ఇప్పుడైతే రెగ్యులర్గా చేస్తున్నాను ఇంకా వంట, ఎందుకంటే మా వైఫ్ నేను చేస్తేనే బాగా తింటుంది అన్నట్టుగా అయితే చెప్పేస్తూ ఉంటాడు. ఇక వచ్చేసరికి మరి మీ వైఫ్ ఏం చేస్తుందంటే వంట అయిపోయిందా అని అడుగుతుంది. ఎస్ అయిపోయింది అని చెప్తూ ఉంటాను అని చెప్తుంటాడు. సో ఇదైతే చాలా ఫన్నీ ఫన్నీగా చాలా హ్యాపీగా సాటర్డే అయితే జరిగిపోతుంది. సో మీరంతా కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయండి వీళ్ళు చేసే అల్లరిని, అలాగే వీళ్ళు చేయబోతున్న వంటల్ని. ఇక చూడాల్సింది ఇంకా వీళ్ళ ఫన్ ఫ్రస్ట్రేషన్ ఏ విధంగా ఉండబోతుందో, జడ్జెస్ ఏ విధంగా జడ్జిమెంట్ చెప్తారనేది. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.